అయ్యప్ప స్వామి ఆడవారికి ఇచ్చిన వరం ఏంటో మీకు తెలుసా? ఒక మహిళ ఏడ్చుకుంటూ అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్లి, స్వామి నాకు కొత్తగా పెళ్లి అయింది. పెళ్లి అయిన సంవత్సరంలోనే మా ఆయన అయ్యప్ప మాల వేశాడు. అయ్యప్ప మాల వేసినప్పటి నుండి నన్ను అంటరాని దానిలా చూస్తున్నాడు. ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదు. వచ్చినా కూడా నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. భోజనం చేస్తున్నప్పుడు కూడా నా వైపు చూడడు. కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూడడం లేదు. నేను మాట్లాడినా కూడా ఏదో మాట్లాడాలి అని మాట్లాడుతున్నాడు అంతే. నిన్ను నమ్ముకొని మాల వేస్తే నువ్వు ఆనందంగా ఉంటున్నావు, కానీ నా కాపురం కూలిపోతుంది కదా స్వామి. నా స్నేహితురాలుని కూడా అడిగాను, వాళ్ళ భర్తలు కూడా ఇలానే చేస్తున్నారట. అసలు ఇదేమి దీక్ష స్వామి? కాపురాలు కూల్చే దీక్ష ఎందుకు వేయాలి అని బాధతో అయ్యప్ప స్వామిని అడగగా ఆమె బాధని చూసి అయ్యప్ప స్వామి ప్రత్యక్షమయ్యి, అమ్మా ఇలా నువ్వు చెప్పినవన్నీ నీ భర్త చేస్తున్నాడు అంటే మీ మీద మీ భర్తకి అమితమైన ప్రేమ ఉంది అని అర్థం. మీతో కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడితే ఆయన మనస్సు ఎక్కడ చెలిస్తుందో అని చూడడం లేదు అంతే. నిన్ను ఎందుకు ముట్టుకోవడం లేదు అంటే నీ మీద అతనికి ప్రేమ ఎక్కువ ఉంది అని అర్థం. ఈ అయ్యప్ప దీక్ష ఒక తపస్సు లాంటిది తల్లి. ఎక్కడ మిమ్మల్ని చూసి ఇరవయ్యవ లేదా ముప్పైవ రోజున చెయ్యకూడని తప్పు చేస్తాడేమోనని ఇలా నడుచుకుంటున్నాడు అమ్మా. ఇలా దీక్ష మధ్యలో చెయ్యకూడని తప్పు చేస్తే వారికి శబరిమల కొండని ఎక్కే అర్హత ఉండదు. అలా చేస్తే మహాపాపం. అందుకని మనస్సుని నిగ్రహించుకోవడానికి ఇలా చేస్తున్నాడు అంతే తల్లి. నువ్వు బాధపడకు అమ్మా. ఈ దీక్ష ముగిశాక మీ భర్త ఇంటికి వచ్చి మీతో ప్రేమగా ఉంటాడు. నువ్వు కూడా ఇలా బాధపడకుండా ఇటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ నలభై ఒక్క రోజులు నా నామమే జపిస్తూ ఉండు తల్లి. ఈ ఒక అయ్యప్ప దీక్ష చేస్తే శివుడికి కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినట్లు మీకు మీ కుటుంబానికి నరదృష్టి అలాగే శని దృష్టి తగలదు. మీకు అంతా మంచే జరుగుతుంది అమ్మా అని ఆమెను అయ్యప్ప స్వామి దీవిస్తాడు. అందుకే అయ్యప్ప మాల వేసేటప్పుడు ప్రతి ఒక్కటి ఆలోచించుకొని దీక్ష మొదలు పెట్టండి. అయ్యప్ప స్వామి ఎలా జన్మించారు, అసలు అయ్యప్ప మాల ఎలా వేసుకోవాలి, శబరిమల యాత్ర ఎలా చేయాలో తెలుసుకోవాలి అంటే మన ఛానల్లో పెద్ద వీడియో ఉంది, చూసేయండి. అయ్యప్ప స్వామి అంటే మీకు ఇష్టం ఉంటే స్వామియే శరణయ్యప్ప అని కామెంట్ చేయండి. స్వామియే శరణయ్యప్ప.